అందరికీ నమస్తే అండి ఇక్కడ తమ్ముళ్ళు పెడుతున్నాను చూడండి అంబటి రాంబాబు కిరణ్ని అలాగే సీమరాజాని కిరా కార్పిని ఉద్దేశించి ఒక వీడియో చేసుకుంటాడండి ఆ వీడియోలో ఏమని మాట్లాడతాడంటే అంటే కిరా కార్పి అలాగే సీమరాజా మమ్మల్ని అమ్మనాభూతులు తిరుగుతున్నారు దూషించడం అన్నారు రోజాని కావచ్చు నన్ను కావచ్చు జగన్మోహన్ రెడ్డిని కావచ్చు లేదంటే వైసీపీలో ఉన్న మహిళా నాయకురాలను కావచ్చు చెప్పుకోలేని రీతిలో తిడుతున్నారని చెప్పేసి ఒక వీడియో తీసుకొచ్చి అసలు వాళ్ళ వీడియోలో ఎక్కడైనా సరే నిన్ను కానీ మిగిలిన నాయకులను కానీ బూతులు తిట్టడం చూసావా సీమరాజా అవ్వచ్చు లేదంటే కిరాకార్పి అవ్వచ్చు లేదంటే ఇంకెవరైనా కావచ్చు ఒకవేళ వాళ్ళు వెటకారంగా మాట్లాడతారు ఆ వెటకారం కూడా మీకు బూతుల్లా కనబడితే ఎవడు ఏమీ చేయలేడు దానికి ఆ మాట్లాడితే బెదిరించేసి కిరాణిక పట్టినకైతే మీకు పడు పట్టుద్ది మీదేం అయిపోలేదే ఇంకా మీరేమి చిన్న వాళ్ళు ఏమీ కాదు మీరు అంతకంటే ఎక్కువ మాట్లాడించారు మాట్లాడారు వాళ్ళు కేవలం వ్యంగ్యంగా వెటకారంగా మాత్రమే మాట్లాడుతున్నారు మీలాగా కొంతమందిని పెట్టుకొని బోరుగడ్డ నిల్గాడు ఆ ప్రభాకర్ అడు ఇంకొకడు ఉంటాడు డాక్టర్ ఎవడు ప్రదీప్ రెడ్డి చెంతన్ ఎవడు వాడు ఒకడు ఆ వర రవీందర్ రెడ్డి ఒకడు ఎప్పాల రవీందర్ ఇంకొకడు ఎవడు ఉంటాడు ఆడు ఇంటూరు రవి చెప్పుకుంటా పోతే మీ బ్యాచ్ చిన్నది కాదు శ్రీరెడ్డితో సహా వాళ్ళందరినీ పించి పోషించింది మనమే కదా ఏ రోజైనా సరే వాళ్ళ పని యాక్షన్ తీసుకున్నారా ఎన్నిసార్లు కంప్లైంట్ అవ్వలేదు తెలుగుదేశం నాయకులు ఇదిగో మీ సోషల్ మీడియా కార్యకర్తలు ఇలా తిడుతున్నారో నారా లోకేష్ గారి గురించి వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారో మీరు యాక్షన్ తీసుకుంటారా లేదా అని చెప్పేసి అని ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇవ్వలేదు మీరు ఒక్కరంటే నేను యాక్షన్ తీసుకుందరా లేదు పైగా ఏమైనా మాట్లాడతాడంటే నారా లోకేష్ గారు స్క్రిప్ట్ పంపిస్తారు వాళ్ళకి వాళ్ళు తిడతారని చెప్పేసి మాట్లాడతారు మీ మీ పార్టీలో ఉన్న సంస్కృతి ఇక్కడ ఉండదు గుర్తుపెట్టుకో బాగా ఇక్కడ ఎవరు ఎవరికి ఎలాంటి స్క్రిప్ట్లు పంపించరు అది గుర్తుపెట్టుకో మనం గత గత ఐదేళ్ళు అలాగే చేసాం కదా ప్రతి ఒక్కరికే స్క్రిప్ట్లు పంపించి కావాలని చెప్పి తిట్టించేసాం అందరూ అలాగే చేస్తారా అనుకోవడం నీ మూర్ఖం అది గుర్తుపెట్టుకోకాగా ఇంకా ముఖ్యంగా సేమరాజును ఉద్దేశించి మా పార్టీ కండువా ఎలా కప్పుకుంటాడు ఆ వ్యక్తి దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండించేస్తున్నాము మేము లీగల్గా కూడా యాక్షన్ తీసుకుంటామని మాట్లాడుతున్నాడు మీరేం సుతపశులు కాదు మీరు గెలిచిన తర్వాత మన్విత్ కృష్ణారెడ్డి కూడా ఉంటాడు ఒక ఆర్ఎంకే కేర్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్లో ఒకసారి చూడుకో తెలుగుదేశం పార్టీ కండువా మెల్లో వేయించి మీ స్టూడియో మీ ఆఫీసులో కూర్చోబెట్టి మతాల మధ్యన కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఏ రకంగా మాట్లాడిపించారో ఒకసారి చూడుకో మీరు మొదలుపెట్టిందేనండి అంటే మనం చెప్తే సంవత్సరం ఎదుటోటి చెప్తే వేపించారు అన్న రీతిలో మనం మాట్లాడకూడదు మీరు మొదలుపెట్టిన సంస్కృతి తమ మొదలుపెట్టిందే మీరు పెంచి పోషించిన వ్యక్తి ఆ కృష్ణారెడ్డి వ్యక్తి అనే అనే వ్యక్తి మీరే పెంచి పోషించారు ఇవాళ ఎవరికి నీతులు చెప్తున్నావు నువ్వు మీరు చేసినప్పుడు ఏమైపోయింది ఆ వ్యక్తి తెలుగుదేశం జెండా మెల్ల వేసుకొని కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడుతూ మండభూతులు మాట్లాడుతున్నప్పుడు తెలుగుదేశం నాయకులు వల్ల గారు అనుకుంటా వల్ల గారు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అతనిపైన యాక్షన్ తీసుకున్నారా తీసుకోకపోగా మీ పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి అతని రోడ్డు ఇంకొక ఇద్దరు ముగ్గురుని కూర్చోపెట్టి అక్కడ ఒకటి మెల్లనేమో జనసేన పార్టీ కండువా ఇంకొకటి మెల్లనేమో బీజేపీ పార్టీ కండువా ఈడి మెల్లలోనేమో తెలుగుదేశం పార్టీ కండువా జనాలను ఉద్దేశించి జనాలను తిట్టడం మెల్ల మీరు పార్టీల కండువాలు ఏపిచ్చి ఒక పక్క నాయకులనే కాకుండా ప్రజలను కూడా తిట్టించడం ఏది తెలుగుదేశం కార్యకర్త ఇగో ప్రజల్ని ఎలా తిడతున్నాడో అనే విధంగా మీరు తీసుకెళ్ళదా ఆ వీడియోలు మళ్ళీ మీరే అఫీషియల్గా మీకు కొన్ని హ్యాండిల్స్ ఉన్నాయి కదా సోషల్ మీడియా హ్యాండిల్స్ పెద్ద పెద్ద హ్యాండిల్స్ అవన్నీ కూడా వాటిలో పోస్ట్ చేసింది కూడా మీరే ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి మాకు పాఠాలు చెప్తావా ఖచ్చితంగా మీరు చేసినప్పుడు తప్పు లేదు మేం చేస్తే తప్పేలా అవుద్ది వరసేమరాజా మాట్లాడిన తప్పు అవద్దు నీకు అర్థం కాబట్టి ఈ పకోడీ మాటలు ఎవరి దగ్గర నా చెప్పు అని హైకోర్టులో పోరాడతా సుప్రీంకోర్టుకి వెళ్తా ఎక్కడికన్నా పో ఏదన్నా నువ్వు బూతులు మాట్లాడితే అడుగు ఇక కిరణ్ విషయానికి వస్తావా ఆ విషయంలో మేమే ఇంకా బాధపడుతున్నాం అబ్బా ఎందుకంటే అంతకంటే ఎక్కువ బూతులు మాట్లాడిన వ్యక్తులందరూ కూడా ఇవాళ బ్రహ్మాండంగా బయట తిరుగుతున్నారు కిరణ్ లోపలేశనే విషయం అంటే కిరణ్ వాళ్ళకి కూడా ఇంకా లోపల ఉన్నాడు జైల్లోనే ఉన్నాడు ఆ విషయం మాకు ఈ రోజుకి బాధే మాలో ఒకరు లోపలనే అడవా అని చెప్పేసి అని నిజంగా మాట్లాడడానికి సమర్థించట్లా పైగా దాన్ని కూడా ఒకరికరితే ఏమైనా మాట్లాడతాడంటే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి మాత్రమే అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడతాడు మరి అదే ప్రయత్నం వేరింది జీలా పోనీ అలాగే అనుకో చెప్పని నీ అభిప్రాయం నేనేమి అని అట్లా మరి అలాంటి వ్యక్తులు మీరు అధికారంలో ఉన్నప్పుడు అంతకంటే ఎక్కువ బూతులు మాట్లాడారు కదా భువనేశ్వరి గారిని ఉద్దేశించి బ్రహ్మణి గారిని ఉద్దేశించి ఈ రోజుకి కూడా పోస్టులు పెడుతున్నారు కదా మీ వైసీపీ సోషల్ మీడియా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు మీరు కూడా మంచిగా అనిపించుకోవచ్చు కదా కొని తీసుకోకపోగా మనం ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేసిన అబ్బా కార్యకర్తల దాకా ఎందుకు అమ్మట్టు రాంబాబు ఏ నువ్వు మాట్లాడలేదు అసెంబ్లీలో ఎన్నిసార్లు ఒప్పుకోలేదు నేనే మాట్లాడానని చెప్పేసి అని బహిరంగంగా ప్రెస్ మీట్లో నువ్వు చెప్పలేదా యాను నువ్వు సంస్కారం గురించి విధానం గురించి పద్ధతుల గురించి ఎవరికి నువ్వు చెప్పే పాఠాలు అసలు ఒక పక్క మీ కార్యకర్తలు అందరి చేత బూతులు తిట్టించేసింది కాకుండా వాళ్ళని ఎంకరేజ్ చేసింది కాకుండా ఈ ఆలోచన ఇతలు చెప్తావు నువ్వు అందరికీ పైగా బెదిరించేస్తున్నారు ఇక్కడ కిరణ్కి పట్టింది గట్టి అందరికీ పట్టుద్ది కంగారు పడమాకండి మీ సోషల్ మీడియాకి ఏమీ వదిలేస్తారని చెప్పేసి అనుకోవద్దు అంతకంటే ఎక్కువ మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు అందరం లోపలస్తారు ఇంకొక ఇద్దరు ముగ్గురు పేర్లు ప్రస్తావించుకొచ్చాడు సుధారా అని అని చెప్పేసి అని ఇంకొకరణి ఇంకొకరు అని ఒకసారి వాళ్ళు ట్విట్టర్లోకి వెళ్ళి వాళ్ళు పోస్టులు చూడరు ఇప్పుడు వ్యక్తిగత వివరాలు బహిరంగంగా ఏ వ్యక్తికి సంబంధించిన వివరాలు అయినా సరే మనం పెట్టకూడదు నువ్వు ఏదైతే రీసెంట్గా ఒక పేరు చెప్పుకోవచ్చావో ఒకసారి వాళ్ళ అకౌంట్స్ చూడు ఒకసారి కిరణ్ వివరాలు పూర్తి వివరాలు వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు పేర్లతో సహా ఫోన్ నెంబర్తో సహా పాస్పోర్ట్తో సహా పాస్పోర్టు ఆధార్ కార్డులతో సహా మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తారా నేరం అని తెలీదా చేయొచ్చా అలా పోస్ట్ చేయచ్చా అలాగే సీమరాజా వివరాలు కూడా వాళ్ళ ఆధార్ కార్డులు పాస్పోర్ట్లతో ఫోటోలు తీసేసి అవి మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే నేరం కాదా వ్యక్తిగత వివరాలను ఎవడయా మీరు మమ్మల్ని బహిరంగంగా మమ్మల్ని పోస్ట్ చేయమని చెప్పింది కొంత కొద్ది కూడా బుద్ధి జ్ఞానం లేదేంటి పైగా ఇక్కడికి వచ్చి పనికి మమ్మల్ని ఉపదేశాలు ఏది మమ్మల్ని బెదిరించేయడమే పైగా మళ్ళీ కెమెరానే ఆ రెండు మూడు యాంగిల్స్ మారుతున్నాయండి నువ్వు చెప్పాలనుకున్నది క్లియర్గా చెప్తే అయిపోయేదానికి మళ్ళీ మీ అమ్మ మాకు చూపించడం దానికి ఇక్కడ ఒకసారి ఎలా మాట్లాడతాడు ఒకసారి ఇటు సైడ్ నుంచి యాంగిల్ చూపిస్తాడు ఒకసారి ఇటు సైడ్ నుంచి అబ్బాయి అమ్మా నువ్వు టెక్నాలజీని వాడతాం మేము కాదన్నట్ల మరి అంత సో చేయాల్సిన అవసరం ఏమి లేదు బాబు అని గుర్తుపెట్టుకో నన్ను సందినా సో అంటున్నారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు మనం బాగానే ఉంటే అందరూ బాగానే ఉంటారు మనం అంతకన్నా ఎక్కువ మాటలు మాట్లాడేసి ప్రతి ఒక్కరికి ఉపదేశాలు వద్దు ఈ బెదిరింపుడు కార్యక్రమాలు మానేయండి ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది నెక్స్ట్ అని ఒకరు అంటాడు అని నెక్స్ట్ బోర్డే అమ్మ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇలాంటివి చాలా చూసేసాం ఇలాంటి బెదిరింపులు చాలా చూసేసాం మీరు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మేమే వచ్చేస్తాం అన్నప్పుడు కూడా ఇంతకంటే ఎక్కువగానే మాట్లాడాము ఇప్పుడంటే పర్సనల్ లైఫ్ ఇంకెంతసేపు వీటిని పట్టుకొని అని చెప్పేసి కాస్త మా వ్యక్తిగత పనుల్లో మేము బిజీ బిజీగా ఉండడం వల్ల సరిగా చేయలేకపోతున్నాం కానీ ఈ బెదిరింపులకి భయపడిపోయో లేదంటే మీరు ఏదో ఎరగ తీసేస్తారనో మీరు ఏదో పొడి చేస్తారని చెప్పేసాను ఇక్కడ ఎవరు అనుకోవట్లా అర్థమైందా అది గుర్తుపెట్టుకుని ఈ బెదిరింపుడు కార్యక్రమాలు నానే అంబట్టం